వేములవాడ పట్టణం 12వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇంటింటా తిరుగుతూ ఓటు అభ్యర్థించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, నాయకులు చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, పుల్కం రాజు, ఇనుపుల అజయ్, అన్నారం శ్రీనివాస్, ఖమ్మం గణేష్, కూరదేవయ్య, వస్తాది కృష్ణ, పీర్ మహమ్మద్, లింగం యాదవ్, వరిజ మల్లేశం, ఆదిరవి, అంజయ్య, శంకర్ తదితరులున్నారు.
తిరిగి వస్తున్నా అమ్మా, చేతి గుర్తు.
చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకే, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
13వ తారీఖు నాడు జరిగే పార్లమెంట్ ఎన్నికల భాగంగా వేములవాడ పట్టణంలో ఇంటింటా ప్రచారం చేస్తుంటే వేములవాడ పట్టణంలో మున్సిపల్ పరిధిలో ఇవరకే మేము ఆదిశీలనకు భారీ మెజార్టీ ఇచ్చినాం. ఇప్పుడు సుధా మళ్ళా చేతి గుర్తుపై ఓటేసి రాజేందర్ని గెలిపిస్తే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతారు. జోడెడ్లలాగా అన్నదమ్ముల్లాగా మాకు వేములవాడ నియోజకవర్గం కానీ కన్మార్ ఉమ్మడి జిల్లా కన్మార్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కావాలంటే 4 స్తంభాలు. ఒకటి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఎంపీ రాజేందర్ గారు, ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆదిశీలన్న గారు 4 స్తంభాలుగా ఉంటారు. వేములవాడ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది అని ప్రజలే చెప్తున్నారు. కాబట్టి మరొకసారి ప్రజలారా చేతి గుర్తుపై ఓటేసి భారీ మేరతో గెలిపించాలని పేరు పేరున మీ అందరినీ వేడుకుంటున్నాను.
చెప్పిండు టకటక కొంచెం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గడప గడప ప్రచార భాగంలో 12వ వార్డులో ఇలా ప్రచారం చేయడం జరుగుతుంది. పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇలా ప్రచారం చేయడం జరుగుతుంది. ఇలా ఒక విధంగా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులు ఇలా గతంలో చూస్తుండి ఇలా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు 32 ప్రాజెక్టులు కట్టి ప్రజానీకాన్ని రైతాంగాన్ని ఆదుకున్న ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది అంటే ఏం లేదు, ఆర్భాటాల కోసమే పనిచేసింది తప్ప ఇవాళ పేద ప్రజలకు ఏం చేయలేని పరిస్థితిలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉండే. కాబట్టి మన ప్రజలందరూ ముక్త కంఠంతో ఆ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కించడం జరిగింది. మేము రాగానే ఇలా 6 గ్యారెంటీల్లో 4 గ్యారెంటీలు చేసినాం.
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ప్రతిరోజు ప్రతి వార్డు తిరగడం జరుగుతుంది గడప గడపకు.
గణేష్ మీ వాడకట్టు, మీ వాడకట్టు
మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారికి చేతి గుర్తుకు ఓటేయమని అభ్యర్థించడం జరుగుతుంది. స్పందన చాలా బాగుంది. ఇంతకుముందు టీఆర్ఎస్ వినోద్ కుమార్ కావచ్చు, బీజేపీ బండి సంజయ్ కావచ్చు, దాదాపు 5 సంవత్సరాలు చేసిర్రు. కరీంనగర్ పార్లమెంట్ సమస్యలు ఏనాడు పార్లమెంట్లో కొట్లాడడం జరగలేదు, అదేవిధంగా సమస్యలు పరిష్కరించడం జరగలేదు. ఆ రోజు వినోద్ సారు 5 సంవత్సరాలు కాలయాపన చేశారు. అదేవిధంగా బండి సంజయ్ కూడా 5 సంవత్సరాలు పార్లమెంట్లో కనీసం ఈ పార్లమెంట్ నియోజకవర్గ సమస్యలు ఒక్కనాడన్నా పార్లమెంట్లో మాట్లాడినా ప్రజలు ఆలోచించాలి.
మన వెలిచాల రాజేందర్ ఎంపీగా కాన్స్టిట్యూషన్ చేస్తున్నారు కాబట్టి ఆయన తరపున కాంగ్రెస్ సభ్యులు మరియు కాంగ్రెస్ నాయకులు ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతున్నది. గత 10 సంవత్సరాల నుంచి ముందుగా వినోద్ కుమార్ గెలిచి ఏం చేసిండో ప్రజలందరికీ తెలుసు. మరియు బండి సంజయ్ కూడా ఆయనే పార్లమెంట్లో రూలింగ్ గవర్నమెంట్ ఉండి కూడా మనకు వేములవాడకి ఎటువంటి కూడా అభివృద్ధి పథకాలు తీసుకురాలేదు. మనకు వేములవాడ గుడి చెరువు కానీ, వాగు మూలవాగు కానీ, బ్రిడ్జ్ కానీ ఆయన నిధుల నుంచి నయా పైసా ఖర్చు చేయకుండా.
ఎన్నికలలో భాగంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు 12వ వార్డు అలాగే 16వ వార్డుల గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. మన అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే ఇక్కడ వెలిచాల రాజేందర్ రావు గారిని చేతి గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతోని గెలిపించాలి. మన రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలని దేశం మొత్తం ఎదురు చూస్తుంది. ఇక బీజేపీ అని అంటే మతతత్వ పార్టీ, ఏమున్నా కానీ రాముడు రాముడు అనే దాని మీదనే పోతుర్రు. బండి సంజయ్ అనే వ్యక్తి 5 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా మన వేములవాడ దేవస్థానానికి పెట్టలేదు. అటువంటి వ్యక్తికి మనం ఎట్లా ఓటేస్తాం? ప్రజలారా, వేములవాడ పట్టణ ప్రజలారా గ్రహించి చేతి గుర్తుపై ఓటేసి వెలిచాల రాజేందర్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మరొక్కసారి వేములవాడ పట్టణ ప్రజలను కోరుతున్నాను.
కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా వేములవాడ పట్టణంలో ఈరోజు మరి 12వ వార్డులో గడప గడప ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెల్చాల రాజేందర్రావు గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నిల్చోవడం జరుగుతుంది. మరి అతను ఒక విద్యావేత్త, మరి బహుశాలి, అనేక అంశాలపై అవగాహన వ్యక్తి. మరి వారు రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఎన్నికైతే ఈ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ప్రణాళిక ఇప్పటికే వారు ప్రణాళిక రచన జరిగింది. మరి అంత గొప్ప నాయకుడు, మరి వారికి అవకాశం కల్పించినైతే మన కరీంనగర్తో పాటు వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఒక సంకల్పంతో ఉన్న వ్యక్తి గత శాసనసభ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గెలిచి ఆది శ్రీనివాస్ గారు నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు. అదేవిధంగా వెలిచాల రాజేందర్ ఒక గొప్ప కుటుంబం, మరి వారు కూడా ఒక ఉన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. మరి వారికి ఎలాంటి డబ్బు పైన కానీ ఇతర అవగాహన అవసరం లేనటువంటి వ్యక్తి కాబట్టి మరి ప్రజలు గత ఎంపీ ఎలక్షన్లో అతను పుస్తకాలు అమ్ముకొని నేను పోటీ చేస్తున్నా అని చెప్పి ఈ వ్యక్తి ఈరోజు మరి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎలా నిలుస్తున్నా అని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా 5 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఒక్క రూపాయి కూడా తీసుకురాని వ్యక్తి, మరి ఆయన ఎంపీ నిధుల నుంచి కనీసం ఆ నిధులు ఖర్చు చేయని వ్యక్తి బండి సంజయ్. మరి ఈ ప్రాంతంపై ఆ రోజు ఒక హిందూవాది అని చెప్పి హిందుత్వం పైన కొట్లాడి ఒక ఓటు వేయించుకుని తప్ప కానీ ఈ ప్రాంతంలో ఒక్క రూపాయి పెట్టిన పరిస్థితి. మరి ఇప్పుడు VEMULAWADA Rajanna ఆలయానికి ఒక రూపాయి తీసుకోలేదు గత 10 సంవత్సరం బీజేపీ పార్టీ. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క మోడీ గారు, అదేవిధంగా
కానీ మాట్లాడు.
నరేంద్ర మోడీ గారు 8వ తారీఖు నాడు ఈ VEMULAWADA పట్టణానికి రావడం జరుగుతుంది. మరి గత 10 సంవత్సరాల్లో నీకు ఈ VEMULAWADA రాజరాజేశ్వర స్వామి గుర్తులేదా? దక్షిణ సాక్షిగా పేరు పొందిన రాజరాజేశ్వర స్వామి, మరి ఇప్పుడు నువ్వు VEMULAWADAకు వస్తున్నావంటే ఈ యొక్క VEMULAWADA నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడు ఆది శ్రీనివాస్ ఉన్నాడు కాబట్టి, ఓటమితో VEMULAWADA నియోజకవర్గంలో ప్రజలందరూ ఆది శ్రీనివాస్ వైపు ఉన్నారు కాబట్టి భయంతో ఈరోజు మోడీ గారు ఈ యొక్క VEMULAWADA రావడం జరుగుతుంది. ప్రజలు గమనించండి.